ఇదే అన్నమాట బ్రహ్మలింగేశ్వర స్వామి టెంపుల్. సో చూడ్డానికైతే ఇదే చాలా అంటే చాలా బాగుంది. సో ఇదే అనమాట టెంపుల్. సో ఇటువైపు చూడు, కోనేరు మధ్యలో టెంపుల్. చూడ్డానికైతే బ్యూటిఫుల్ పాజిటివ్ వైబ్ ఉందన్నమాట ఇక్కడ రాగానే. సో వీటిలో ఫిష్ కూడా ఉన్నాయి. అక్కడ వేస్తున్నారు ఫిష్కి ఫుడ్. చూడ్డానికి అయితే చాలా బాగుంది. సో వెళ్దాం. ఇదిగో ఫిష్, ఓ
వస్తున్నా నేను, బయట ఉన్నా, ఒక్కసారి ఒక్క అరగంట.
చాలా పెద్ద ఫిష్. సో ఫస్ట్ మనము దర్శనం చేసుకొని ఇక్కడికి వస్తాం. చూడండి, బ్రహ్మలింగేశ్వర స్వామివారి దేవస్థానం. ఈ స్తంభం చూడు ఎంత పెద్దగా ఉందో. సో ఇక్కడ బ్రహ్మంగారు అనమాట. చూ చూడండి, మీరు రాలేకపోయినా నేను దర్శనం చేస్తాను. మీరు మీరు చేయాల్సినది ఏం లేదు, ఒక సబ్స్క్రైబ్ ఒక లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి. బ్రహ్మ తండ్రి తప్పు చేసిన క్షమించండి. సో ఇది కోనేరు, చుట్టూ కోనేరే, మధ్యలో టెంపుల్ ఉందన్నమాట. ఫిష్ అయితే చాలా అంటే చాలా ఉన్నాయి ఫిష్. అయ్యండి, ఇది చుట్టూ టెంపుల్ అనమాట. చుట్టూ వెళ్ళడానికి టెంపుల్ చుట్టూ పురాతనమైన టెంపుల్ ఇది. నాలుగు దిక్కులో నాలుగు దారులు అనమాట స్వామిని చూడడానికి. సో ఇటు దర్శించుకోండి బ్రహ్మంగారు.
చుట్టూ కొనేరే, ఎటు చూసిన ఫిష్. అటువైపు చాలా పెద్ద ఫిష్ ఉన్నాయి, చేపలు.
అది వాటిలోకి వెళ్ళి వాటిని కరిస్తే మీ అమ్మాయి అంత
ఓ my God,
నువ్వు నన్ను కరవకు నిన్ను
చాలా పెద్ద ఫిషెస్.
మీ అమ్మాయి అంత పెద్ద చేపలు. అవును, పాము అలాంటి
నేను ఎక్కడున్నాను? పాము నాకు కనిపించట్లా.
వెళ్ళిపోయింది అక్కడ పీకు ఫోన్ పడిపోతుంది. వద్దండి, తలకాయ బయట వస్తుంది కావాలి నాకు వీడియో కోసం. పురుగులు పురుగులు ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి ఇక్కడ?
కనిపిస్తుందా?
ఏం పాము ఉందండి?
పాము ఉంది ఇక్కడ. ఆ పాలు ఉన్నాయి కదా, అక్కడ పాము ఉంది. అది వచ్చి బయటికి లోనికి వెళ్తుంది.
ఓకే.
వీడియో తెద్దామని వచ్చా. అట్లా వచ్చిందా రాణి? పాము బయటకు వచ్చిందా?
ఏ మీ అమ్మకి చూపించు.
ఏ వచ్చింది, ఉంది చిన్న తలకాయ కనిపిస్తుంది.
ఏది?
నా వీడియోలో కనిపిస్తుంది. అది ఇదిగోండి ఏమండి కనిపిస్తుంది.
ఎవరికి?
ఏనా చెప్తున్నాను.
మీ ఆయన కనిపిస్తే చెప్పచ్చు.
ఇదిగోండి తలకాయ కనిపిస్తుందా?
నాకు కనిపించట్లేదు.
ఆ ఢిల్లీ చూస్తే ఇది కనిపిస్తుంది. కలర్ ఈ కలర్ ఉంది ఆ పాము. అందుకే మీకు తెలియదు. మా మణికంఠ చూపిస్తున్నాడు.
మనం ప్రజెంట్ వచ్చి చేబ్రోలు శివాలయం టెంపుల్లో అయితే ఉన్నాము. సో ఇక్కడ వచ్చిన తర్వాత కాలభైరవుని దర్శించుకున్నాం. దాని తర్వాత శివాలయం టెంపుల్ అనమాట. సో చూడడానికి చాలా బాగుంది. నాకైతే పాజిటివ్ వైబ్ కూడా ఉంది ఇక్కడ వచ్చినప్పుడు. చాలా అయితే చాలా బాగుంది. ఆ ముసలాయన కాలభైరవ గురించి చాలా అద్భుతంగా చెప్పాడు. సో ఆ వీడియో పెడతాను చూడండి. అందులో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. అండ్
అరే ఇవాళ రోజున ఈ టయానికే నీకు బంగారు పొడి పొడి అమ్మో అంత ముందు నుంచే ఉంది
ఎప్పుడు రాజుల కాలం నుంచి ఉంది గుడి, పురా పురాతనమైన కాలం నుంచి ఉంది టెంపుల్.
టెంపుల్ ఉంది. ఇక ఆయన్ని అన్నారు, అరే పలానా టయానికి రా నీకు బంగారు పొడి పొడుతుంది అని చెప్పారు. ఆయన విన్నాడు. ఆ టయానికి ఇంకో ఇంటోడు బ్రాహ్మడు బేపనాయన తీసుకెళ్ళాడు పూజకి. టైం తప్పిపోయింది. రైతుకి ఏం తెలదు. అదే టయానికి వేసేసరికి ఆయనకి బంగారు పొట్టు పండింది. ఏంది ఎంత బలం వేసినా పెదటం లేదనుకుంటున్నాడు రైతు. ఈయనకి తెలుసు బంగారు పొట్టు అని ఈ పూజారికి. అరే నువ్వు ఎందుకురా పిల్లలకి అలవాడివి, నాది నువ్వు కోసుకో, నీది నేను కోసుకుంటాను అన్నాడు. సరేనని ఏం తెలదు కదా పిల్లలు బతుకుతారని అది కోసుకున్నాడు ఆయన. ఆయన కోసుకుంటే ఇదేమన్నా ఈయన కోసుకున్నాడు బంగారు పొడ్డు.
బంగారు
బంగారు పొట్టు పండినీగా కోసుకున్నాడు.
ఆ, ఆ,
ఈ నూరుకుంటారా, తీసుకొచ్చి పాత్ర పోయిరా ఇక్కడ అన్నాడు.
ఆ,
బంగారు పొట్టు పాత్ర పోశాడు.
ఆ, అవును.
ఈ నూరుకోడు కదా, రైతును మోసం చేసి తీసుకొచ్చుకున్నావు అని ఒడ్డు పాత్ర పోపించాడు.
ఆ,
పాత్ర పోపిస్తే వాన కురిసినప్పుడల్లా ఇది కట్ల అంతకుముందు ఒడ్డు బయట పడుతుంది.
ఆ, ఆ.
అందుకని కొన్ని ఒడ్డు ఉండయి కొంతమంది దగ్గర, ఒడ్డు బంగారు పొడ్డు ఉండయి ఉండయి కమ్మలలో ఉంటే
వడ్ల బంగారు పొట్లు ఉన్నాయి. ఆ, అది ఈ టెంపుల్ కి సంబంధించిన బంగారు పొట్ల,
దీనికి సంబంధించిన ఒడ్డే బయటపడి.
ఈ కాలభైరవుడికి సంబంధించా లేకపోతే బ్రహ్మంగారు
కాలభైరవుడు బెమ్మకేందుకు ఉంది, బెమ్మకి ఇప్పుడు రెండు నాళ్ళ నుంచే పూజలు, అంతకుముందు పూజ లేకుండా బెమ్మకి తెల్లగా గోడను చూడు అంతవరకు నీళ్ళు ఉండేవి, పూజలు లేవు, పునస్కారాలు లేవు.
బ్రహ్మ ఆ, ఆ, లేదా ఆ, ఆ, ఫస్ట్ ఏమున్నాయి మన కాలభైరవుడికి చేయాలి.
వెనక ముందు ఇది చేయాలి తర్వాత జనానికి చెప్పినా బెమ్మ దగ్గరికి వెళ్తారు.
ఆ, ఆ, అదేలే. ఆ,
ముందు ఈయన దగ్గరికి రావాలి మహానుభావుడు, ఈయన శక్తిమంతుడు ఎవరు లేరయ్యా.
ఆ, అవును.
ఉద్యోగాలు రాని వాళ్ళకి ఉద్యోగాలు ఇప్పిస్తున్నాడు, ఆరోగ్యం లేని వాళ్ళకి ఆరోగ్యాన్ని ఇస్తున్నాడు, పెళ్ళిళ్ళు కాని వాళ్ళు పెళ్ళిళ్ళు చేస్తున్నాడు.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ మహానుభావుడు వదిలిపెట్టి ముందు బెమ్మ గుడికి లగెత్తారు.
ఆ,
జలవదు చెప్పినా వినరు, తెలిసిన వాళ్ళు వస్తారు, ముందు ఇక్కడ రాంది వెళ్ళరు.
అదేలే. ఆ, ఆ,
ఇప్పుడు టీవీలో చెబుతాడు సాగంటి కోటేశ్వరరావు గారు, ఆయన వచ్చి ఇక్కడ పూజ చేసుకొని మళ్ళీ అక్కడ పూజ చేసుకొని అప్పుడు వెళ్ళాడు బెమ్మ గుడికి.
ఆ, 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 ఆ,
చెప్పినా వినరు, ఎవరి ఇష్టం వాళ్ళది.
అదేలే.
నేను చెప్తే ఎన్నోళ్ళు వస్తారు, పూజ చేసుకుంటారు, వెళ్తారు.
ఉమ్,
ఏదైనా తోసిందంటే పెడతారు, లేకపోయినా వాళ్ళ సమస్యలు చెబుతా, వాళ్ళు ఏమైనా అడగను.
ఉమ్. మీరు ఎప్పటి నుంచి ఉన్నారు ఇక్కడ?
నెల్లూరు నుంచి ఉన్నానయ్యా, నెల్లూరు నుంచి ఉన్నా, ఇది రెండో సంవత్సరం.
ఆ? ఓకే. ఆ. ఇక్కడ ఇప్పుడు మీ ఫ్యామిలీ అంతా ఇక్కడే ఉందా?
నా ఆడవాళ్ళు చచ్చిపోయారు, ఆడపిల్లలు ఉన్నారు.
ఆ, అవునవునులే. మీరు ఇక్కడే పూజ చేసుకుంటూ కాలక్షేత్రం చేసుకుంటూ ఉన్నారు ఇక్కడే.
చేసుకొని ఇంటికి వెళ్తా భోజనానికి.
ఆ.
ఇప్పుడు ఇక్కడ శివాలయం
ఇప్పుడు మన బ్రహ్మంగా బ్రహ్మ టెంపుల్ ఉంది కదా, ఆ ఆ టెంపుల్ అంటే ఇక్కడ పుర పురాతన కాలం నుంచి ఇక్కడే ఉంది అది కూడా. అ- ఆ, దానికి ఏమని ఉమ్.
అది అదేమైందంటే వెనక రాజులు అడిగిపోతున్నారు,
రాజులు అడవికి పోతున్నారు.
ఆడవాళ్ళని చేర్చారు కోయోళ్ళు.
ఆ,
చేర్చేతలకి మంచి మీద తీసుకొచ్చారు వాళ్ళ మొత్తాన్ని తీసుకొచ్చి ఈ కోనేరు తోమిచ్చారు.
ఆ, ఆ,
తోమిచ్చి ఒక్కొక్కడు డబ్బులు ఇస్తామని ఒక్కొక్కడు నన్ను నరికారు మున్ను పెట్టి.
ఆ,
ఆఖరికి ఒకడు నరికితే తలకాయ మళ్ళీ అతుక్కుంటుంది, మళ్ళీ నరుకుతుంటే తలకాయ అతుక్కుంటుంది.
ఓకే. ఆ, ఎవరిని నరికారు?
కోయల మొత్తాన్ని నరికేశారు.
ఓకే.
వాడు ఆఖరికి అన్నాడు, అరే నా తలలో తాయిత్వం తీసేయండి అన్నాడు. తీసేస్తే అప్పుడు తలకాయ కలుసుకోవాలా, పోతా పోతా ఈ నీళ్లు పచ్చగా ఉండుగా కానీ శాపం పెట్టాడు.
అదే అదే అదే.
ఏంటండి చెప్తారా ఒకసారి? మళ్ళీ చెప్తారా ఒకసారి?
బ్రహ్మం అమ్మ. ఇప్పుడు లోగడ రాజులు అడవికి వెళ్తున్నారు, ఆడవాళ్ళని చేర్చారు. ఎవరి కోయోళ్ళు వీళ్ళు మంచి మీద తీసుకొచ్చి ఈ కోనేరు చేపించారు. మొత్తాన్ని మునిపెట్టి నరికారు. ఒకడు తలకాయ నరుకుతుంటే మళ్ళీ అతుక్కుంటుంది. నా తల తాయితీ ఉందరా తీసేయండి అప్పుడు కలుసుకోదు అన్నాడు. తలకాయ తీసే తాయి తీసేసిన తర్వాత కలుసుకోవాలా. పోతా పోతా ఈ నీళ్లు పచ్చగా ఉండుగాక శాపం పెట్టాడు.
అందుకే కోనేరులో నీళ్ళు పచ్చగా ఉన్నాయా?
పచ్చగా ఉంటాయి. ఆ లోపల బ్రహ్మ పూజ లేదమ్మా, తెల్లగా గోడ కనపడుతుంది చూడండి, అంతవరకు నీళ్లు ఉండేవి అక్కడ. తెల్లగా గోడ ఉండే అంతవరకు నీళ్లు ఉండేవి. రెండేళ్ళ నుంచే పూజ ఆ మహానుభావుడికి. చెప్తే ఎందరో జనం ముందు ఈయన దర్శించుకోవాలి.
ఇక్కడ కాలభైరవాన్ని ప్రతిష్ఠించ ఇక్కడ ముక్కుని అక్కడికి వెళ్ళాలంట. కానీ మళ్ళాంటి వాళ్ళకి తెలియక డైరెక్ట్ మనం అక్కడికి వెళ్ళి
తెలియక డైరెక్ట్గా వెళ్ళిపోతాం.
చెప్పినా ఇంద్ర ఇంద్రమ్మ చెప్పేదనమే. సాగంటి కోటేశ్వర గారు టీవీలో చెబుతారు కదా, ఆయన వచ్చి అక్కడ పూజ చేసుకున్నాడు, అక్కడ పూజ చేసుకున్నాడు, ఇక్కడ చేసుకొని వెళ్ళాలని చెప్పాడు. మాకు తెలదు, తెలిసింది కానీ
అంటే ఫస్ట్ టైం ఇటు వచ్చామనుకో, ఈసారి వచ్చినప్పుడు మనం అది
ఆ, ఇక్కడ దర్శనం చేసుకో.
ఇప్పుడు
ఇక్కడికి వచ్చి చేసుకొని
ఇప్పుడు ఫస్ట్ టైం నేను కూడా ఫస్ట్ టైం వచ్చాను. సో అయితే నేను ఇక్కడ అంటే వీళ్ళైతే పెద్దవాళ్ళు కదా, వీళ్ళకి మ్యాక్సిమం అన్ని తెలిసి ఉంటాయి,
చెప్తే
తెలుస్తాయి.
అందుకని అడిగా.
తెలియదు కానీ వరుస చూసుకుంటాం చూసుకుంటా
చెప్పినా జనం అర్థం చేసుకో, చెప్పినా ఇంద్ర ఇప్పుడు అక్కడ దాకెందుకు, అక్కడికి వెళ్తారు. ఇక్కడ ప్రదర్శన చేసుకోవాలంటే అక్కడికి వెళ్తారు. నేనేం మాట్లాడాలి, వాళ్ళ ఇష్టం. ముందు ఈయన చేసుకోవాలమ్మా. ఈయన చేసుకున్న వాళ్ళందరికీ ఉద్యోగాలు లేని వాళ్ళకి ఉద్యోగాలు వచ్చినాయి, పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతున్నాయి, ఆరోగ్యం లేని వాళ్ళకి ఆరోగ్యాన్ని ఇస్తున్నాడు. నాకు ఇప్పుడు రేపు శివరాత్రికి ఎనభై నాలుగో ఏళ్ళు, మరి తెల్లారుజాము లేచి పూలన్నీ కోసుకొస్తా, మళ్ళీ లెక్క తిరిగి ఇక్కడ అలంకారం చేస్తా, దీస్తంభాలం పెడతా, ఈ గుళ్ళో పెడతా, సహస్రలింగేశ్వర స్వామి గుడి వరకు వెళ్తాయి పూలు గుళ్ళన్నిటిలో. ఈ గుళ్ళో పెడితే కింద పడితే ఫలితం ఉండదయ్యా, నేను కడుక్కో చేస్తున్నా అంటే ప్యాకెట్లో కట్టి లోనేస్తా, ఈ గుళ్ళో వేస్తా, ప్రతిమా గుళ్ళన్నింటిలో పెట్టుకుంటూ వెళ్తా.
వీడియోలో
సహస్రలింగేశ్వర స్వామి గుడితో ఆఖరు. మళ్ళీ ఆ సందులో ఉండారు ఆంజనేయ స్వామి, లక్ష్మీదేవి, మళ్ళీ అక్కడ కూడా పెట్టేస్తా.
ఉండండి,
ఎక్కి మూడు ప్రదర్శనలు చేసుకుంటే ఫలితం అమ్మా.
మీకు మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా అడగండి, చెప్తాడు అంకుల్.
ఇంకా
ఇదే పైకెక్కి మూడు ప్రదర్శనలు చేసుకుంటే ఫలితం ఈ స్వామి కాలభైరవుడికి.
కాలభైరవ స్వామి.
నేను సాష్టాంగ నమస్కారం చేసి వాళ్ళ సమస్యలన్నీ చెబుతా, పేర్లు ఇంట్లో వాళ్ళ అందరి. మళ్ళీ ఆయనకి ఆ చివరి నుంచి ఆ చివరి దాకా ఊరుతా, ఆయన ఇచ్చే ఓపిక అయితే నా వల్ల ఏమవుద్ది.
హస్త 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 చేతులు
ఇక్కడ దర్శనం చేసుకొని లోపలికి వెళ్ళాలి.
ఇక్కడ చేసుకొని ఆయన దగ్గర చేసుకొని అప్పుడు మీ ఇష్టం, ఇక ఏ గుడికైనా వెళ్ళచ్చు.
అదే
ఇది అది ఆయన ఇగో నలుగురు శిష్యులు ఆయన వచ్చినప్పుడు ఏం దండాలు పెట్టారనుకున్న ఆయనకి.
ఇంకా మన ఇష్టం.
చాగంటి కోటేశ్వరరావు గారు.
ఇప్పుడు రెండు నెలలు అయింది ఆయన వచ్చి పూజ చేసుకొని ఆయన చెప్పిన కాడి నుంచే నేను చెబుతున్నా. కొంతమంది అంటున్నారు, కొంతమంది అంటారు. చేసేదేముంది, ఎవరి ఇష్టం వాళ్ళది.
నేను గుంటూరు నుంచే.
గుంటూరు నుంచి నీ భక్తులు వచ్చారు. ఆరోగ్యానికి నీ పేరు చెప్పయ్యా.
నా పేరు గోవర్ధన్ రెడ్డి.
గోవర్ధన్ రెడ్డి. ఇంకా ఇంట్లో వాళ్ళ పేర్లు చెప్పు, ఇంట్లో వాళ్ళ పేర్లు చెప్పు.
ఇంట్లో పేరు ఇందిరా,
ఇందిరా, సుగుణమ్మ, ఉత్తమరెడ్డి.
సుగుణమ్మ, ఉత్తమరెడ్డి. అంతే.
ఇరువురు కార్యక్రమానికి ఎలవల్ల సిస్టములు చేసి కాలభైరవ స్వామి. శ్రీ అభిరామ్, శ్రీ అభిరామ్, ఇంకా సీతారామయ్య, లక్ష్మి, లక్ష్మి.
శ్రీ అభిరామ్. సీతారామయ్య.
ఇరువురు ఆరోగ్యాన్ని ఇచ్చి శిశువులు కలిసి కాలభైరవ స్వామి. ఇంకొకళ్ళు రాజు, సరస్వతి, విష్ణువర్ధన్. ఇంకా ఇరువురు ఆరోగ్యాన్ని ఇచ్చి శిశువులు కలిసి శ్రీ కాలభైరవ స్వామి ఎల్లవేళ.
అంటే బ్రహ్మదేవ
పాప ఆకలితో ఏ కాదు చూడు.
స్వామి స్వామి
అవన్నీ అన్ని క్లియర్ చేసుకో ఎప్పటికప్పుడు.
నాది కాదన్నయ్య అది నా ఫోన్.
ఆ పైకి ఎక్కి వీడియో మొత్తం కవర్ అయ్యింది.
నాదంతా
షిరిడి సాయినాథ టెంపుల్ కూడా ఉంది. సో ప్రజెంట్ టోటలీ క్లోజ్ చేశారనమాట. సో నెక్స్ట్ కూడా ఈ టెంపుల్కి వెళ్దాము. రంగనాథ స్వామి దేవస్థానమా ఇది. సో నెక్స్ట్ మన వీర రామాంజనేయ స్వామి, అదే మన హనుమాన్. సో టెంపుల్స్ అయితే ఇలా ఉన్నాయి. ఇంత మంచి మంచి ప్లేసెస్ చాలా మిస్ అయిపోయామ్మా అక్కడ ఇక్కడ తిరుగుతూ. చాలా అంటే చాలా బాగున్నాయి. జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్. ఇక్కడ వేణుగోపాల స్వామి దేవస్థానం ఇక్కడే అన్నీ ఒక పక్క పక్కనే అనమాట. సో స్వామిని దర్శించుకొని అలాగే మీరు కూడా దర్శించుకోండి, చూపిస్తాను ఏమైనా.
స్వామి ఇక్కడ తప్పు చేసింటే క్షమించండి స్వామి. మా వాళ్ళకి అనుగ్రహం కూడా ఇవ్వండి చూసేవాళ్ళు ప్రతి ఒక్కరికి. సో టెంపుల్ అయితే వాతావరణం అయితే ఇది. మనం ఇందాక వెళ్ళాం కదా బ్రహ్మం టెంపుల్, అది అనమాట. అక్కడ కానొచ్చేది శివాలయం టెంపుల్.